నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతి స్తోత్రములు తండ్రి. మా మంచి దేవ, మా తండ్రివై మమ్మల్ని కాపాడుచు ఉన్నందుకు మీకు వందనాలు. మా స్నేహితుడిగా నాయన, మా రక్షకుడుగా, మా పోషకుడుగా, మమ్మల్ని స్వస్థపరచువాడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. నాయన, ఈరోజు కర్ణాటకలోని గదగ్ డిస్ట్రిక్ట్లో ఐదు మండలాల గురించి, మూడు వందల నలభై ఆరు గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాం నాయన. అందులో ఉండే నాయకులను, ప్రభుత్వ అధికారుల గురించి నాయన, మత నాయకులను గురించి, పోలీసు యంత్రాంగాన్ని గురించి ప్రార్థిస్తున్నాము తండ్రి. వీరు మీ నామమును తెలుసుకొని రక్షింపబడులాగున, ప్రజలను న్యాయంగా పరిపాలించులాగున ప్రార్థిస్తున్నాము రాజా. అక్కడ ఉండే నాయన నివసించే ప్రజల రక్షణకై ప్రార్థిస్తున్నాం, వారి స్వస్థతకై ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి నామం తెలుసుకుని రక్షింపబడులాగున సహాయం దయచేయండి తండ్రి. ఈ మా ప్రార్థన పరిచర్యను ఏకీభవిస్తున్న ప్రతి వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని అడుగుచు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.